అబార్షన్ అయింది, బ్లీడింగ్ ఎన్ని రోజుల వరకు అవుతుంది మేడం, అండ్ అబార్షన్ తర్వాత ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, భార్యాభర్తలు ఎప్పుడు కలవచ్చు అని చాలామంది కామన్గా అడిగే డౌట్ అనమాట. సో మనం ఈరోజు ఈ టాపిక్ గురించి మాట్లాడదాం. మీరు ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి మరిన్ని అప్డేట్స్ కోసం. సో ఈరోజు టాపిక్లోకి వెళ్ళిపోతే, అబార్షన్ అయినప్పుడు ఎన్ని రోజుల తర్వాత భార్యాభర్తలు కలవాలి అనేది మెయిన్గా ఆ ఇండివిజువల్ కపుల్ మీద ఆధారపడి ఉంటుందన్నమాట. అబార్షన్ తర్వాత జనరల్గా ఏంటి, very starting of pregnancy abortion అయితే, అంటే లెస్ దాన్ సిక్స్ వీక్స్, ఆరు వారాల లోపల pregnancy అయితే జనరల్గా బ్లీడింగ్ అనేది చాలా తక్కువ వన్ ఆర్ టూ ప్యాడ్స్లో అయిపోతుంది. అదే ఆరు వారాల కంటే ఎక్కువ, లెస్ దాన్ త్రీ మంత్స్ అంటే ఆరు నుంచి పన్నెండు వారాలు అయితే జనరల్గా సిక్స్ వీక్స్ కంటే కొంచెం బ్లీడింగ్ అనేది ఎక్కువగా ఉంటుందన్నమాట. సో ఈ బ్లీడింగ్ అనేది ఎన్ని రోజుల వరకు అయింది, ప్లస్ మీ బ్లడ్ లాస్ ఎంత అయింది, ఈ బ్లడ్ లాస్ అయిన తర్వాత అంటే పూర్తిగా అబార్షన్ అయ్యి బ్లీడింగ్ ఆగిపోయిన తర్వాత మీ బాడీలో హీమోగ్లోబిన్ లెవెల్స్ ఎంతవరకు ఉన్నాయనేది కూడా ముఖ్యం అనమాట. సో అబార్షన్ అయిన తర్వాత మీకు బ్లడ్ లెవెల్స్ నార్మల్గా ఉండి మీకు హీమోగ్లోబిన్ లెవెల్స్ బాగా ఉన్నాయి, మీరు ఫిజికల్గా బాడీ ఫిట్గా ఉంది, అండ్ చాలామందికి ఎమోషనల్ డిస్టర్బెన్సెస్ చూస్తూ ఉంటాం అబార్షన్ అయిన తర్వాత. సో ఎమోషనల్లీ మీరు ప్రిపేర్డ్గా ఉంటే అట్లీస్ట్ ఒక టూ వీక్స్ గ్యాప్ తీసుకున్న తర్వాత భార్యాభర్తలు కలవచ్చు అనమాట. ఈ టూ వీక్స్ లోపల కూడా మనకి యూజువల్గా అబార్షన్ అయినప్పుడు ఏమవుతుంది, గర్భసంచి ముఖద్వారం సర్విక్స్ అనేది కొంచెం ఓపెన్ అవుతుంది కదా. సో సో ఆ ఓపెన్ అయిన సర్విక్స్ క్లోజ్ అవ్వటానికి ఈ టైం గ్యాప్ కావాలి. అండ్ చాలామంది కామన్గా చేస్తున్న మిస్టేక్స్ ఏంటి అంటే, అబార్షన్ అయిపోయిన తర్వాత చాలామంది యాంటీబయాటిక్స్ వాడతలేదు. అంటే కొంతమందికి హాస్పిటల్లో ట్రీట్మెంట్స్ తీసుకుంటున్నారు, లైక్ డిఎన్సీ చేసినప్పుడు హాస్పిటల్లో మీ డాక్టర్ గారు మీకు ఇస్తారు. కొంతమంది స్పాంటేనియస్గా అబార్షన్స్ అయిన వాళ్ళు ఏంటి అంటే వాళ్ళు మెడిసిన్స్ వాడట్లేదు అనమాట. సో అబార్షన్ అయినప్పుడు మీరు మెడిసిన్స్ వాడటం మిస్ చేస్తే ఏమవుతుంది అంటే, సర్విక్స్ గర్భసంచి ద్వారం అనేది కొంచెం ఓపెన్ ఉంటుంది కదా, దాని ద్వారా ఇన్ఫెక్షన్స్ లోపలికి స్ప్రెడ్ అయ్యి దాని నుంచి ట్యూబ్స్కి ఇన్ఫెక్షన్ అయ్యి ట్యూబల్ బ్లాక్ అయ్యి ముందు ముందు pregnancy అందటం కష్టం అవటము, ఇన్ కేస్ pregnancy అందినా కానీ ఎక్టోపిక్స్ వచ్చే ఛాన్సెస్ రావటం ఉంటుందన్నమాట. సో అబార్షన్ తర్వాత మీరు టీటీ ఇంజెక్షన్ వేసుకోవటం మిస్ చేయకండి, యాంటీబయాటిక్ ట్యాబ్లెట్స్ వాడటం మిస్ చేయకండి. మీరు ఫిజికల్గా అండ్ ఎమోషనల్గా ప్రిపేర్డ్గా ఉంటే ఒక టూ వీక్స్ తర్వాత భార్యాభర్తలు కలవచ్చు. ఓకేనా? Thank you.